హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టయోటా Innova 2.5 V variant అయితే తీసుకురావడం జరిగింది. పంజాబ్ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2013 కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,71,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. Manual gears, owner first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ 70% అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ ఉన్నాయి. కారు బాడీ పరంగా non accident car. Insurance third party insurance అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 6,40,000 రూపాయలు, 6,40,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. టయోటా Innova 2.5 V variant అండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. బంపర్ కానీ, గ్రిల్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ, బాడీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్. ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కు 100% అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. కార్ బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 2013 Innova V variant, rate వచ్చేసి 6,40,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.